పొన్నూరు బియ్యం వ్యాపారి బార్నాబాసు హత్య కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ ఎమ్మెల్యే జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు కిలారి రోశయ్య స్పష్టం చేశారు. అయితే ఈ కేసు విషయంలో తనకు సిఐడి అధికారులు నోటీసులు ఇచ్చినట్లు కొన్ని ఎలక్ట్రానిక్స్ మీడియా ఛానల్స్ లో స్క్రోలింగ్ రావడంపై మండిపడ్డారు. ఈ ఛానల్స్ పై లీగల్ యాక్షన్ తీసుకుంటామని ప్రకటించారు. రాజకీయంగా బురద జల్లేందుకు ఓ ప్రజాప్రతినిధి ఆడిస్తున్న డ్రామాగా మండిపడ్డారు. మంగళవారం గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాజకీయంగా తిరిగి పొన్నూరులో అడుగు పెడతానన్న భయంతో ఆ నాయకుడు తనపై అక్రమ కేసులు పెట్టించడంతో పాటు అసత్య కథనాలు కొన్ని పత్రికలో రాయిస్తున్నారని ఆరోపించారు. అయినా తనకు దమ్ము ధైర్యం టన్నుల కొద్ది ఉందని చెప్పారు. జనసేన పార్టీ కార్యకర్తలను అణగదొక్కే ప్రయత్నాలు క్షేత్రస్థాయిలో జరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. దీనిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి నారా లోకేష్ దృష్టికి తీసుకువెళ్తామని ప్రకటించారు.
పొన్నూరులో జరిగిన బర్నబాస్ అనే ఒక హత్య కేసులో నాకు సిఐడి వారు నోటీసులు ఇచ్చారు, హాజరు కమ్మని రమ్మన్నారని చెప్పారని ట్రోల్స్ వచ్చినాయి. ఇది పూర్తిగా అబద్ధం. నాకు ఎటువంటి నోటీసులు రాలేదు, నన్ను ఎవరూ పిలవలేదు. ఇవాళ ఇది ఒకటేసారి ఒకసారి కాదు, గతంలో కూడా కొంతమంది ఆరోపణలు చేశారు. ఏదైతే గతంలో బర్నబాస్ అనేవారు హత్య కాబట్టారో ఆ హత్య చేసిన వాళ్ళందరిని కూడా పోలీసులు పట్టుకోవటం, వాళ్ళు విచారణలో కూడా ఉన్నారు, కేసు కూడా జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా నా ప్రమేయం లేదని ఆ రోజు చెప్పాను, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చెప్పాను, ఈరోజు చెప్తా ఉన్నాను, మధ్యలో కూడా చెప్పాను. కానీ రాజకీయంగా ఎదగ ఓ ఓరవలేక ఊరిని బురదేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. నేను గతంలో కూడా చెప్పా పోయిన ప్రెస్ మీట్లో ఒక వెధవలని, మళ్ళీ చెప్తా ఉన్నా అదే వెధవకి, నీకు చేత అయితే నీకు దమ్ముంటే నిరూపణ చెయ్యి. ఎక్కడా కూడా ఎటువంటి సందర్భంలో కూడా ఎక్కడా కూడా నా ప్రమేయం అనేది లేదు. ఇది పొన్నూరు పట్టణ ప్రజలకి, పొన్నూరు కాన్స్టిట్యున్సీలు అందరికీ కూడా తెలుసు. దీనిలో ఎవరు చేశారు, పొన్నూరు రేషన్ డీలర్ అయినటువంటి బర్నబాస్ని హత్య చేసిన దాంట్లో ఆ రేషన్ షాప్లో ఉన్న గ్రూపు తగాదాల వల్ల ఇది జరిగిందనేది అందరికీ తెలిసిన విషయమే. ఆ మనుషులు ఎవరు, వాళ్ళ మీద ఎవరెవరు వాళ్ళు ఒప్పుకొని కేసులో చంపించింది ఒప్పుకున్నారో అవన్నీ కూడా ఆ రోజు పోలీసు విచారణలో తేలింది. అది వాళ్ళకి విచారణ జరుగుతూ ఉంది వాళ్ళ మీద. అంతేగాని ఇవాళ రాజకీయంగా ఎక్కడ రేపు నేను మళ్ళీ పొన్నూరు వస్తానని ఒక భయంతో ఊరినే బురదేసే కార్యక్రమం ఇదంతా.
మాకు కానీ మా కుటుంబం కానీ ఎటువంటి ఇలాంటి హత్యా రాజకీయాలు ఎప్పుడు మా ఇంట వంట లేవు. కానీ ఇలాంటి హత్యా రాజకీయాలు పొన్నూరు నియోజకవర్గంలో పొన్నూరు బ్రిడ్జి మీద కానీ, ములుకుదురి సొసైటీ వ్యక్తిని కానీ, లేకపోతే నిన్నగాక మొన్న ఒక సర్పంచ్ మీద జరిగిన జారిన హత్య విషయాల్లో దాడుల్లో ఎవరున్నారనేది పట్టణ ప్రజలకి, పొన్నూరు నియోజక ప్రజలు అందరూ కూడా బాగా తెలుసు.